ఎక్కడ వచ్చారు మీరు అందరూ? చాలా మంది కనిపిస్తున్నారు, ఎందు గురించి?
అల్లీపూర్ జాతర.
జాతర యొక్క ఉద్దేశం ఏంటి?
ఇక్కడ ఉత్సవ కూడికలు ఈ విధంగా జరగడం, ప్రతి సంవత్సరం వాళ్ళు గార్డెన్ ద్వారా దొరసాని పెట్టి ఈ విధంగా సువార్త పరిచర్య నిమిత్తమై ప్రతి గ్రామం నుండి జెండా తీసుకొచ్చి ఈ విధంగా సెలబ్రేట్ చేసి, ప్రతి డినామినేషన్తో సంబంధం లేకుండా పార్టీతో అతీతంగా ఈ విధంగా సెలబ్రేట్, అదే కులాల మతాలకు అతీతంగా ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం వాళ్ళ ముఖ్య ఉద్దేశం.
చాలా సంతోషం. అయితే జెండాలు తీసుకురావడం అనేది శనివారం అని తెలిసింది. మళ్ళీ ఈ రోజు కూడా, సాటర్డే రోజు కూడా తెస్తారా? ఏంది అసలు సాటర్డే ప్రత్యేకత ఒకసారి తెలుపగలరు?
అంటే గేమ్స్ అండ్ స్పోర్ట్స్, చిన్నపిల్లలవి, పెద్ద పెద్దవాళ్ళవి.
ఫ్రైడే రోజు జెండాలు వస్తాయి. సాటర్డే మాత్రము ఆట పోటీలు అన్ని జరుగుతాయి. సండే రోజు ఆరాధన.
మరి దయామయుడు, తర్వాత కరుణామయుడు సినిమా, చలనచిత్ర పరిశ్రమ కూడా మరి ఈ విధంగా పెట్టి చాలా మందిని దేవుని వైపు, సత్యము వైపు తిరగాలని చాలా మందిని మరి పురిగొల్పి ఈ విధంగా వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశమై తలంచుతున్నాం.
సరే, యేసన్న గారు, మీరు చెప్పండి, మీరు ఏం చెప్పలేదు. ఒకసారి మీ నోటి మాటలను మేము వినాలని కోరుకుంటున్నాం మా ఛానల్ తరఫు నుండి.
దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధ సన్నిధిలో ఉండాలని వీళ్ళంతా వచ్చారు కాబట్టి వీళ్ళు ఇట్లా వచ్చినందుకు కూడా సంతోషమే. కానీ యేసు ప్రభు నమ్ముకుంటే ఇంకా సంతోషం. తమ పాపాలు ఒప్పుకొని పరిశుద్ధమైన జీవితం జీవిస్తే ఆయన రాకడ సమీపంలో దేవుణ్ణి పరిశుద్ధంగా ఆయనను ఎదుర్కోవచ్చు. అది అని మేము ఆశిస్తున్నాం.
ఓకే, చాలా సంతోషం. మంచి మాటలు చెప్పారు. మా యొక్క ఛానల్ తరపు నుంచి కూడా మీకు వచ్చినటువంటి జాతర సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Thank you, thank you very much.